Hello friends, welcome to MPH news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించి మరొక అప్డేట్తో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మనకు ప్రజల ముందుకు రావడం జరిగింది. ఇక నిన్నటి రోజున మన గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మాట్లాడుతూ వచ్చే 4 ఏళ్లలో తప్పనిసరిగా రాష్ట్ర వ్యాప్తంగా ఒక 20 లక్షల ఇందిరమ్మ ఇళ్లను నిర్మించిస్తామని చెప్పి ప్రభుత్వం, అంటే ఇందిరమ్మ ఇళ్లను మంజూరు చేస్తామని చెప్పి మనకు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అయితే ప్రకటించడం జరిగింది. ఇప్పటికే మనకు ఇందిరమ్మ ఇండ్లను నిర్మాణాలను చురుగ్గా చేయాలి, అలాగే L2లో ఉన్న వారికి డబుల్ బెడ్రూమ్ ఇళ్లను కూడా కేటాయించడానికి నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా మనకు చర్చించడం అయితే జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇండ్ల పథకం కోసం ఎదురు చూస్తున్నటువంటి లబ్ధిదారుల సంఖ్య భారీగా ఉంది. ముఖ్యంగా ఇప్పటికే ఒక్కో నియోజకవర్గానికి 3500 మందికి ఇండ్లను పంపిణీ చేస్తామని చెప్పి తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి 3500 మందికి ఇండ్లను పంపిణీ చేయడానికి ప్రభుత్వం సిద్ధమైంది. మరి ఇక్కడ తొలి విడత, రెండో విడత ఇండ్లను L1లో ఉన్నటువంటి లబ్ధిదారులందరికీ కూడా విడుదల చేసి తెలంగాణ ప్రభుత్వం అయితే ముందుకైతే వెళ్తూ ఉంది. మరి ఇక తాజాగా జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం రేవంత్ రెడ్డి గారు, మన గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఇద్దరు కూడా మాట్లాడుతూ ఇందిరమ్మ ఇండ్లపైన కొన్ని కీలక ప్రకటనలు అయితే చేయడం జరిగింది. మరి తాజాగా ఇప్పటి వరకు కూడా L2 లిస్టులో సొంత స్థలము, ఇల్లు లేనటువంటి పేదవారికి డబుల్ ఇండ్లను ఇస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పింది. మరి గతంలో నిర్మించినటువంటి కొన్ని డబుల్ ఇండ్లను పంపిణీ చేశారు. మరి దాంతోపాటుగా ఇక్కడ G+3 విధానంలో డబుల్ ఇండ్లను నిర్మించి ఇస్తామని కూడా తాజాగా ప్రభుత్వం ప్రకటించింది. మరి ఇప్పుడు తాజాగా మనకు ఈ డబుల్ ఇండ్లను పంపిణీ చేయడానికి ప్రభుత్వం కసరత్తులు మొదలుపెట్టి ఈ డబుల్ ఇండ్ల పంపిణీకి ఆమోదం తెలిపింది. మరి ఏ తేదీ నుంచి మనకి డబుల్ ఇండ్లను పంపిణీ చేయబోతున్నారు, మరి ఎవరికి ముందుగా GHMC పరిధిలో ఎవరికి ఇస్తారు, ఎవరికి ఇవ్వరు, అలాగే మిగిలినటువంటి జిల్లాల్లో పరిస్థితి ఏంటి, ఎక్కడ నిర్మాణాలు జరుగుతున్నాయి, ఎక్కడ నిర్మాణాలు జరగట్లేదనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ గుర్తుంది, ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది. తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా ఆ లైక్ గుర్తు పైన నొక్కండి. మీరు నొక్కితేనే మీతో పాటు మరికొంతమందికి సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే మీకు ఎదురుగా ఒక QR code ఇచ్చాను నేను. దయచేసి మీరు ఎవరైనా సరే నాకు సహాయం చేయాలి అనుకుంటే తప్పనిసరిగా మీరు ఆ QR కోడ్ను మీ ఫోన్పే ద్వారా స్కాన్ చేసి 10 రూపాయల నుంచి 1000 రూపాయల వరకు కూడా మీ సహాయాన్ని పంపించవచ్చు. ఎంతోమందికి ఎన్నో రకాలుగా హెల్ప్ చేస్తూ ఉంటారు, ఎన్నో డబ్బులు అనేది వృధాగా ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. మరి తప్పకుండా మీరు ఈ యొక్క సహాయాన్ని పంపిస్తారని చెప్పి ఆశిస్తున్నాను. తప్పకుండా మీరు ఈ యొక్క మీకు తోచిన సహాయాన్ని ఒక ఛాయ్ తాగే పైసలు 10 రూపాయల నుంచి 1000 రూపాయల వరకు కూడా మీ సహాయాన్ని పంపించండి. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. తప్పకుండా సహాయం చేస్తారని చెప్పి కూడా నేను ఆశిస్తూ ఉన్నాను. మరి అంతేకాకుండా వీడియోను షేర్ కూడా చేయండి. మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింకును మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. మీరు ఇన్ఫర్మేషన్ కూడా తెలుసుకుంటారు. దాని ప్రకారం మీరు మీతో పాటు మరికొంతమంది కూడా లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి సమాచారాన్ని మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో మీకు కనిపిస్తూ ఉంది. దయచేసి ఆ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను అందిస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇండ్లు అనే పథకం ద్వారా ఇల్లు లేనటువంటి ప్రతి పేదవారికి కూడా ఈ 4 ఏళ్ల కాలంలో 20 లక్షల ఇండ్లను ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయించింది. మరి ఇప్పటికే ఇందిరమ్మ ఇండ్ల పథకాన్ని గత జనవరి నెలలో ప్రారంభించినటువంటి సీఎం రేవంత్ రెడ్డి గారు, గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి గారు ఇద్దరు కూడా మనకు రాష్ట్ర వ్యాప్తంగా సొంత స్థలం కలిగి ఉన్న వారిని L1 కిందికి తీసుకొచ్చి వారికి నియోజకవర్గానికి 3500 ఇండ్లను నిర్మించి, అంటే 3500లను పంపిణీ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుని ఇప్పటికే L1 లిస్టులో ఉన్నటువంటి వారందరికీ కూడా తొలి విడత, రెండో విడత ఇండ్లనైతే మంజూరు చేయడం జరిగింది. ఇలా తొలి విడత, రెండో విడత ఇండ్లను మంజూరు చేసి దాని ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లబ్ధిదారులందరికీ కూడా ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి ఇక్కడ ఇండ్లను కూడా పంపిణీ చేస్తూ ఉన్నారు. మరి దీంతో పాటుగా L2కు కూడా దరఖాస్తు చేసుకోమని చెప్పి ప్రభుత్వం చెప్పింది. మరి అంటే సొంత స్థలము లేదు, ఇల్లు లేకుండా అద్దె ఇంట్లో అంటే కిరాయి ఇంట్లో ఉంటున్నటువంటి వారంతా కూడా ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్లకు మీరు అప్లై చేసుకోవచ్చు. మీరు L2 కిందికి వస్తారు. మరి మీరు పక్కాగా అన్ని అర్హతలు ఉంటేనే అప్లై చేసుకోండి. ఎక్కడా కూడా మీకు మీ పేరుతో స్థలం ఉండకూడదు, ఎక్కడా కూడా మీకు ఇల్లు ఉండకూడదు. ఇట్లా ఉంటేనే మీకు ఈ డబుల్ ఇండ్లను అయితే పంపిణీ చేయడం జరుగుతుంది తెలంగాణ ప్రభుత్వం. మరి ఇవన్నీ కూడా ఉన్నవారిని L1, L2 కిందికి తీసుకొచ్చి ప్రస్తుతానికి L1లో ఉన్నటువంటి వారికి మాత్రమే ఈ ఇందిరమ్మ ఇండ్లను మంజూరు చేసి మనకు ప్రభుత్వం ముందుకైతే వెళ్తూ ఉంది. తెలంగాణలో ఇందిరమ్మ ఇళ్ల పంపిణీ ప్రక్రియ కొనసాగుతుంది. ఇప్పటికే తొలి విడతలో భాగంగా పలువురు లబ్ధిదారులకు ఇల్లు మంజూరు చేశారు. ఇక రెండో విడత ఇండ్లను కూడా మంజూరు చేసి వారు నిర్మాణ పనులు కూడా మొదలు పెట్టడం జరిగింది. చాలా చోట్ల ముగ్గుపోయటం పూర్తయింది. కొన్ని చోట్ల అయితే స్లాబులు వేసే వరకు కూడా ప్రభుత్వం అంటే లబ్ధిదారులు వచ్చారు. ఇదిలా ఉంటే మనకు రెండవ లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియ కూడా పూర్తి కావచ్చినట్లు తెలుస్తుంది. మరి రెండో విడత ఇందిరమ్మ ఇళ్ల మంజూరులో భాగంగా ఇప్పటికే చాలా గ్రామాల్లో లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియ పూర్తయింది. అయితే వీరిలో చాలా మందికి ఇంకా ప్రొసీడింగ్స్ కాపీలు అందలేదు. అలాగే చాలా చోట్ల ఇందిరమ్మ ఇళ్లకు వయోపరిమితిని లింక్ చేయనున్నట్లుగా కూడా వార్తలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో అంటే వయసు ఇంత వయసు ఉంటేనే ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని చెప్పి కొత్త నిబంధన వచ్చినట్లు చెప్తూ ఉన్నారు. కానీ దీనిపైన మన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కీలక ప్రకటన అయితే చేశారు. మరి ఆయన మాట్లాడుతూ కూడా ఈ క్రమంలోనే ఇందిరమ్మ ఇండ్లపైన ఆయన కీలక ప్రకటన చేస్తూ పథకానికి వయోపరిమితి ఉందా అంటే ఇంత వయసు వారికి ఇందిరమ్మ ఇండ్లు ఇస్తాం, వయసు దాటితే ఇవ్వమని చెప్పే నిబంధన ఏమీ లేదని చెప్పేసి ఆయన మనకు ప్రభుత్వం అయితే ఆయన చెప్పడం అయితే జరిగింది. ఎక్కడా కూడా మనకి ఇట్లా వయోపరిమితి కారణంగా ఇళ్లను మంజూరు చేయకుండా ఉండే ఉద్దేశమే లేదు. మీరు దానిని చెప్పి దరఖాస్తులు కనుక పక్కన పెడితే తీవ్ర పరిణామాలు ఉంటాయని కూడా మరి ఈ విధంగా అనేక నిర్ణయాలు తీసుకుంటూ కూడా తెలంగాణ ప్రభుత్వం ఈ ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా ముందుకైతే వెళ్తూ ఉంది. ఇప్పటికే లబ్ధిదారులందరికీ కూడా ఇండ్లను మంజూరు చేస్తూ తెలంగాణ ప్రభుత్వం ముందుకెళ్తూ ఉన్నటువంటి నేపథ్యంలో ఈ L2 లబ్ధిదారులకు ఇప్పటి వరకు కూడా ఒక్క ఇల్లును కూడా మంజూరు చేయలేదు. అంటే కొన్ని చోట్ల నిర్మాణాలు పూర్తయిన చోట లబ్ధిదారులకు తాళాలు అందజేయాలని చెప్పి జిల్లా కలెక్టర్లు ఆదేశాలు అయితే జారీ చేశారు. కొన్ని చోట్ల అంటే గత ప్రభుత్వం దాదాపు 2.5 లక్షల ఇండ్లను మనకు ఎలక్షన్ టైంలో నిర్మిస్తూ ఉంది. మరి అటువంటి నిర్మాణాలు పూర్తయిపోయినటువంటి ఇండ్లన్నిటికీ కూడా మనకి ఇక్కడ చిన్న చిన్న పనులు ఉంటే ఆ పనులన్నీ కూడా పూర్తి చేసి లబ్ధిదారులకు అందించాలని చెప్పి గతంలోనే జిల్లా కలెక్టర్లు ఆయా జిల్లాల్లో తిరుగుతూ వారు వెరిఫికేషన్ అంటే వెరిఫై చేస్తూ ఎక్కడెక్కడ నిర్మాణాలు జరుగుతున్నాయి, ఎక్కడెక్కడ పెండింగ్ ఉన్నాయని చెప్పి వాళ్ళు తిరుగుతూ కూడా అక్కడ పూర్తయిపోయిన చోట కాంట్రాక్టర్లందరికీ కూడా లబ్ధిదారులకు పలానా లబ్ధిదారులకు ఈ ఇంటి తాళాలు అందజేయండి అని చెప్పి కూడా మనకు వారికి ఆదేశాలు అయితే ఇచ్చారు గతంలో. మరి ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం అనేక విధాలుగా కూడా ఈ ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా లబ్ధిదారులకు మేలు చేస్తూ ముందుకైతే వెళ్తూ ఉంది. మరి ఇట్లా ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా లబ్ధిదారులందరికీ కూడా మేలు చేస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు వాళ్ళందరికీ కూడా కీలక ప్రకటన అయితే జారీ చేయడం జరిగింది. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి ఒక్కరూ కూడా మనకు ఇందిరమ్మ ఇండ్ల ద్వారా 5 లక్షల రూపాయలను విడతల వారీగా ఇస్తుంటే L2లో ఉన్నటువంటి వారందరికీ కూడా డబుల్ బెడ్రూమ్ ఇండ్లు అయితే పంపిణీ అవుతూ ఉన్నాయన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పంపిణీకి ప్రభుత్వం ఆమోదం అయితే తెలిపింది. నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి కొంచెం అటు ఇటు ఉన్నా కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లబ్ధిదారులకు మేలు చేస్తామని చెప్పి ఆయన ఆదేశాలు అయితే ఇచ్చారు. దాని ప్రకారం ఇక్కడ ఇందిరమ్మ ఇండ్ల పథకంలో ఎవరైతే L1 L2లో ఉన్నారో వారికి మేలు చేసే విధంగా కూడా నిర్ణయాలు అయితే ఉన్నాయి. తప్పకుండా ఇప్పటికే L1లో ఉన్న వారికి మేలు చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. వారికి ఇండ్లనిచ్చి 5 లక్షల రూపాయలు ఇస్తూ ఉంది. మరి ఇక్కడ L2లో ఉన్న వారికి కూడా మనకు ఈ గత ప్రభుత్వంలో నిలిచిపోయిన ఇళ్లను కేటాయించడమే కాకుండా G+3 విధానంలో ఇల్లు నిర్మించి ఇవ్వడమే కాకుండా సొంతంగా ఇల్లు కట్టుకుంటామనే వారికి 5 లక్షల రూపాయలు, అలాగే సొంత స్థలం అయితే మనకు ఇవ్వబోతున్నట్లు మనకు ప్రభుత్వం అయితే ఇవ్వడం అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఈ ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించిన లబ్ధిదారులు ఉన్నారో వారంతా కూడా సిద్ధంగా ఉండండి. రాష్ట్ర ప్రభుత్వం అనేక నిర్ణయాలు తీసుకోబోతుంది. మరి వచ్చే 4 ఏళ్లలో కనీసం 20 లక్షల ఇళ్లను మంజూరు చేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయించింది. మరి దీనిపైన నిన్నటి రోజున మంత్రి పొంగులేటి గారు కీలక ప్రకటన చేశారు. అలాగే వయోపరిమితి అనేది ఏమీ లేదు. ఏ వయసు వారికైనా కూడా ఇందిరమ్మ ఇల్లు అర్హత ఉంటే అర్హతనే ప్రామాణికంగా తీసుకుని ఈ ఇందిరమ్మ ఇళ్లను మంజూరు చేస్తాం, అంతేగాని వయోపరిమితి కింద ఎక్కడా కూడా మనకు నిబంధన అయితే లేదు. ఎవరైనా సరే ఈ వయోపరిమితిని పెట్టి ఆ దరఖాస్తులు కనుక రిజెక్ట్ చేస్తే వారిపైన తగ్గి చర్యలు ఉంటాయని చెప్పి కూడా ప్రభుత్వం అయితే అధికారులకు కూడా మనకు చెప్పడం అయితే జరిగింది. కాబట్టి ఎవరైతే మనకు ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించిన లబ్ధిదారులు ఉన్నారో L1లో ఉన్నా, L2లో ఉన్నా, L3లో ఉన్నా మీరు తప్పనిసరిగా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని మీరు సిద్ధంగా ఉంటే తప్పనిసరిగా మీకు ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా ఈ యొక్క 5 లక్షల రూపాయల ఇల్లుతో పాటు ఈ యొక్క డబుల్ బెడ్రూమ్ ఇళ్లను కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే పంపిణీ చేయబోతోంది. కాబట్టి ఇప్పటికే విడుదలైనటువంటి లిస్టుల్లో కూడా మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పి చెక్ చేసుకోండి. చాలామందికి ఇంకా లిస్టులో పేరుందో లేదో కూడా తెలియదు. L1లో ఉన్నామా, L2లో ఉన్నామా, L3లో ఉన్నామా అని కూడా చాలామందికి తెలియదు. ఆ లింకు కావాలంటే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ లింకు ప్రకారం మీరు చెక్ చేసుకుని ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా మీరు లబ్ధిని అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం తరపున ఈ యొక్క అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఇందిరమ్మ ఇండ్ల పథకంలో లబ్ధిదారులు అవ్వండి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించిన మరొక తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.